ఈ ట్రోలింగ్ అనేటువంటిది రెండు రకాలు ఉంటుందండి. ఒకటి, జనరల్గా నిజంగానే ఎవరైనా ట్రోలింగ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా, అంటే ఒక వ్యక్తి ఎవరో కోరుండి ట్రోల్ చేయొచ్చు. ఈ ట్రోలింగ్ అంటే ట్రోలింగ్లో మళ్ళీ చాలా రకాలు ఉన్నాయి. స్టాకింగ్ అంటారు, డిఫమేషన్ అంటాం. అంటే ఇలా 2-3 రకాలు ఉంటాయి. అంటే ఏంటి, ఒక వ్యక్తిని అబ్జర్వ్ చేయడం, గమనించడం, ఫాలో అవ్వడం, వాళ్ళ మీద అదే పనిగా ఒక కన్నేసి ఉంచడం. ఇప్పుడు ఇది ఫిజికల్గా బయట అయితే ఒక వ్యక్తిని ఫాలో అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలాంటివన్నీ గమనించవచ్చు. అలాగే ఇది ఫిజికల్గా కాకుండా వర్చువల్గా ఒక సపోజ్ ఒక ఫేస్బుక్ అకౌంట్ ఉంది. ఆ ఫేస్బుక్ అకౌంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ తాలూకా వీడియోస్ ఏంటి, ఫొటోస్ ఏంటి, వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళకి తెలియకుండా వాళ్ళ తాలూకా వివరాలన్నీ సేకరించడం, వీటిలన్నింటినీ కూడా స్టాకింగ్ అంటారు. ట్రోల్ ఫార్మింగ్ అంటే ఏంటంటే ఏకంగా కొన్ని ప్రత్యేకంగా కొందరు ఒక గ్రూప్ కలిసి ఒక రాజకీయ పార్టీకి కానీ, ఒక పొలిటికల్ పార్టీకి కానీ, లేకపోతే ఏదైనా ఒక సంస్థకి సంబంధించి కానీ, ఎవరి తరపునైనా సరే అదే బిజినెస్గా పెట్టుకొని ఇల్లీగల్గా ఒకేసారి లార్జ్ స్కేల్లోని ట్రోలింగ్ చేయడాన్ని ట్రోల్ ఫార్మింగ్ అంటారండి. వాళ్ళు ఈ ట్రోల్ ఫార్మింగ్ అనేటువంటిది ఎలా చేస్తారంటే, ఆటోమేటిక్గా ఈ మనం ఏదైతే చూస్తున్నామో వాటికి సంబంధించిన వీడియోల్ని మనం సెర్చ్ చేయకుండానే ఆ వీడియోలు కానీ, ఫొటోస్ కానీ, వాటి ఇన్ఫర్మేషన్ కానీ మన అకౌంట్లోకి రావడం అనమాట. అంటే అవి మనం ఫాలో అవ్వకపోయినా ఆ పేజీలు మనం ఫాలో అయిపోతుంటాయి. ఇవి ఫేక్గా తయారు చేసి మన అకౌంట్లోకి వచ్చేలా వాళ్ళు చేస్తారు. ఒక విషయం, ఒక ఫేక్ న్యూస్ని న్యూస్ లాగా దాన్ని స్ప్రెడ్ చేస్తారు. అది నిజానికి న్యూస్ కాదు అది, కానీ అది ఒక న్యూస్ లాగా దాన్ని ఈ ట్రోల్ ఫార్మర్స్ అనేటువంటి వాళ్ళు ఈ ట్రోల్ ఫార్మింగ్లో వాళ్ళు ఇవి క్రియేట్ చేసి అందరికీ ఆ పేజ్ ఫాలో అయ్యేలా చేసి అంటే వాళ్ళు ఈ సెర్చ్కి దగ్గరలో ఉంటే చాలు, ఆ సెర్చ్లోకి వాళ్ళు, ఆ సెర్చ్ ఇంజిన్లోకి వాళ్ళు ఎంటర్ అయ్యేలాగా వాళ్ళని ఈ పేజీలు ఫాలో అయ్యేలా చేస్తారు. సో ఇది కూడా చాలా డేంజరే. దీనివల్ల ఏంటంటే ప్రజలు కొన్ని అవాస్తవాలని వాస్తవాలు అనుకొని నమ్మే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఇండిపెండెంట్గా ఎవరినో ఒకళ్ళని టార్గెట్ చేసి ట్రోలింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు రీసెంట్గా ఒక అమ్మాయి, గీతాంజలి అనే అమ్మాయి, తను సూసైడ్ చేసుకుందా లేకపోతే చనిపోవడం జరిగింది. అది ఈ ట్రోలింగ్ చేసిన తర్వాత చనిపోయింది. అదేంటంటే ఒక కంటెంట్ ఆ అమ్మాయి ఒక సమ్ యూట్యూబ్ ఛానల్లో దేంట్లోనో తను ఏదో ఒక విషయాన్ని అడిగితే చెప్పింది. సో అది చెప్పేటప్పుడు వాళ్ళకి అది ఏ రకంగా వెళ్తుంది, లేకపోతే అది అంత పబ్లిసిటీ అవుతుంది అని కానీ, లేకపోతే దాన్ని ఎవరైనా పబ్లిసిటీ చేస్తున్నారని కానీ దాని గురించి ఎవరికీ తెలిసే అవకాశం లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏదో ఒక విషయం గురించి చెప్పింది, అది వాళ్ళకి ఏదో ఒక సెంటు భూమి వచ్చిందని తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నదని ఏదో తన వరకు తను చెప్పుకుంది. ఆ చెప్పుకోవడంలో ఏదైనా చిన్న పెసర ఎగ్జాజరేషన్ ఉండొచ్చు, లేకపోతే ఏదో పొరపాటున ఒక రెండు విషయాలు అటు ఇటుగా చెప్పుండొచ్చు. అంత మాత్రాన అదేదో పెద్ద నేరంలాగా ఇంకా అంటే ఇంకా జగన్ ప్రభుత్వం, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మొత్తం అందరూ పనిగట్టుకొని ఇదే పని చేస్తున్నట్టుగా, అందరూ ఇలాగా ఫేక్ న్యూస్లు క్రియేట్ చేయడానికే ప్రత్యేకంగా పని కట్టుకొని ఉన్నట్లుగా ట్రోలింగ్ చేయడం అనేటువంటిది ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా దారితీస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయి ఆ రకంగా చెప్పిన తర్వాత ఆ అమ్మాయి అసలు విషయాలు ఎవరైనా ఇన్వెస్టిగేట్ చేసే అధికారం ఎవరికి ఉందండి? ఆ అమ్మాయి గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం, అధికారం, హక్కు ఎవరికి ఉందండి? ఒకవేళ ఏదైనా ఉంటే కేసు పెట్టాలి. అలా కాకుండా ఇప్పుడు ఆ అమ్మాయిని ట్రోలింగ్కి గురి చేశారు. ట్రోలింగ్కి ఎవరు గురి చేశారు అనేటువంటిది ఇంకా తెలియదు. అది ఆర్టిఫిషియల్గా ట్రోలింగ్ చేశారా, నిజంగా అది వీడియో వైరల్ అయిందా, లేకపోతే వైరల్ అయ్యేలా చేసి ట్రోలింగ్ చేశారా, ఏం చేశారనేటువంటిది ఎవరికీ తెలియదు. సో ఇప్పుడు ఇది తెలియకుండానే ఇప్పుడు ఈ లోపున అమ్మాయి ఏం చేసింది, మనస్తాపం చెందింది, అందువల్లనే సూసైడ్ చేసుకుందని ఒకరు, లేదు మామూలుగా అనుకోకుండానే చనిపోయిందని కొందరు, అసలు కాదు ఇదంతా హత్య చేశారు దాడి చేసి అని కొందరు. సో ఇదంతా కూడా ఎప్పుడు తెలుస్తుందండి? ఒక్కటి, అసలు ఆ అమ్మాయి ట్రోలింగ్ వల్లనే చనిపోయిందా లేదా అనేటువంటిది నిర్ణయించడం అనేటువంటిది ఒక ఇన్వెస్టిగేషన్. రెండోది, ఇప్పుడు చనిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అవ్వాలి. ముఖ్యంగా దీన్ని అనుమానాస్పదమైనటువంటి చావు కింద రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసిన తర్వాత, ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అప్పుడు దానికి మొత్తం రిపోర్ట్లు ముందు ఇంక్వెస్ట్ చేస్తారు, తర్వాత పోస్ట్ మార్టం చేస్తారు, ఆ తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ని మరొకసారి రివర్స్ ఇంజనీరింగ్ చేస్తారు, ఇన్వెస్టిగేట్ చేస్తారు, అలాగే చాలామందిని పరిశీలిస్తారు. అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అంటే సైంటిఫిక్ అనాలిసిస్తో పాటు ఇవి కూడా జరుగుతాయి కదా, ఫోరెన్సిక్స్తో పాటు ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు అసలు అమ్మాయి ఎలా చనిపోయింది అనేటువంటిది ముందు తెలుస్తుంది. ట్రోలింగ్ చేయడం అనేటువంటిది ఆ అమ్మాయి చనిపోవడానికి సంబంధం ఉన్నా లేకపోయినా అది ఇల్లీగలే. అందువల్ల దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. అసలు ట్రోలింగ్ జరగకుండా, ఈ ట్రోల్ ఫార్మింగ్ అనేటువంటి జరగకుండా, ఇలాంటివి భారీ ఎత్తున జరుగుతున్నప్పుడు అవి జరగకుండా చట్టాల ద్వారా వాటిని ముందు సెక్యూరిటీ సిస్టమ్స్ని ఏర్పాటు చేసి ముందు మన IT డిపార్ట్మెంట్ని బాగా ఇంప్రూవ్ చేసి మనం ఈ ట్రోలింగ్ అనేటువంటిది జరగకుండా మనం ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇవి కూడా పౌర హక్కులు, మానవ హక్కులే కదండి. అందువలన వాటి మీద ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలి. ట్రోలింగ్ జరిగిన తర్వాత చట్టాలు ఎలా పనిచేస్తాయి అనేటువంటిది ఒక ఎత్తు అయితే, అసలు ట్రోలింగ్ జరగకుండా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నానండి.
Please subscribe Dot News.